ప్రజలారా, రెండు వేల ఎనిమిదిలో తపనా ఫౌండేషన్ స్థాపించి ఎన్నో సేవలు చేస్తే దాన్ని ఇంకా మీరు గుర్తుపెట్టుకున్నారు. ఇది మీ ఆనందం కోసం, మీ సంతోషం కోసం తపనా చౌదరి గారు ఇమ్మన్నటువంటి గిఫ్ట్లు ఇచ్చాం. కానీ మీరు కూడా ఒక అద్భుతమైన గిఫ్ట్, ఒక అద్భుతమైన బహుమతి రానున్న కాలంలో ఎంపీగా పోటీ చేస్తున్న శ్రీ గారపాటి సీతారామాంజనేయ చౌదరి గారిని అత్యధిక మెజారిటీతో గెలిపించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ. హాయ్.
ఆహా, వచ్చినప్పటి నుంచి ఆ పొట్ట వేసుకొని పో మాట్లాడుతున్నావు కానీ ఏంటి మీరు కూడా ప్రచార కార్యక్రమానికి వచ్చారా?
లేదమ్మా, పానీపూరి అమ్ముకోవడానికి వచ్చాను.
ఆ
తెంగరగుంట. What are you talking?
ఇప్పుడు నేనేమ
This is the right way to talk.
అరే ఇప్పుడు నేను ఏమన్నా సార్ అంత బీపీ తెచ్చుకుంటారు?
ఏమండి, బీపీ వస్తే బీపీ తెచ్చుకోకపోతే బియ్యం బస్తా తెచ్చుకుంటారా?
హలో సార్, మీరే చెప్పండి, ఇప్పుడు ఏమన్నా అంత కోపం తెచ్చుకున్నాడు ఆయన?
సార్, కోపం వస్తే కోపం తెచ్చుకోకపోతే కొబ్బరి బొండం తెచ్చుకుంటారా? కోపం వస్తే కోపం తెచ్చుకోకపోతే కోకా కోలా తెచ్చుకుంటారా?
హలో, ఎందుకు నోరు అలా లేపుతున్నావు?
మరి నోరు తెరిస్తే నోరు లేకపోతే పోలవరం గేట్లు లెగిస్తుందా? Do you know who am I?
ఎవరు?
What are you talking?
ఆ
ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు తెలుసు, భారతరత్న ఎల్కే అద్వానీ గారు తెలుసు, అమిత్ షా గారు తెలుసు, గారపాటి సీతారామాంజనేయ చౌదరి గారు తెలుసు, పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు తెలుసు.
ఆ అబ్బా, అచ్చా, ఆ ఆహా,
ప్రధానమంత్రి గారితో ప్రధానమంత్రి గారితో రాత్రి ఫోన్లో మాట్లాడి జాగ్రత్తగా ఉండు.
ఫోన్లో మాట్లాడారా? ఏమన్నారండి?
మిత్రో రాంగ్ నెంబర్ పెట్టియాయి అన్నారు.
మరి అది నీ ఫేస్ వాల్యూ.
హలో, ఇక్కడ అప్పారావు ఫేస్ గురించి మాట్లాడుకు.
ఆ
నేను ఈ ఫంక్షన్కి వచ్చి క్యారీ వ్యాన్ దిగానో లేదో అమ్మాయిలు అబ్బాయిలు నా వెనకాల చేరి అయ్యో బాబో ఏమందం ఏమందం అన్నావా లేదా మీరు ఇందాక?
దిగలేదు చెరి వదిన ఏమందం కాదు, ఏంటి నీ మందం అని ఉంటారు.
ఏమంటే ఒక మగాడు అందంగా ఉంటే మీరు తట్టుకోలేరు, లేడీ గెటప్లు కూడా తట్టుకోలేరు. మాయా, మొన్న మా ఊరు వెళ్ళాను, అక్కడ నన్ను అందరూ ఒక మాట అన్నారు, అప్పారావు గారు మీరు అచ్చం ఆత్రేయపురం పూతరేకల తెల్లగా ఉన్నానన్నారు.
మీరే చెప్పండి మా అయ్య, తుప్ప నిలిపాక నల్లగా ఉంటాడు, కాకి మొక్కపోడు, ఈయన ఆత్రేయపురం పూతరేకేంటి?
నలుపే అతి వలపు, తెలుపు దీని ముందు దిగదుడుపు.
అబ్బో
ఏమండి, అందరూ ఎర్రగా ఉంటే నల్లగా ఉండేవాళ్ళు నాగార్జున సార్లు కొట్టుకుపోవాల్సిందేదా.
అబ్బో,
మొన్న మా ఊరెళ్ళాను అనియా, టోపీ అనియా, మండపేట వెళ్ళాను రా.
ఆ ఆ ఆ
మండపేటలో నన్ను చూసి ఒకడు అంటున్నాడు, మీరు మండపేట మడత కాజా మడత కాజా మడత కాజా అంటున్నాడు.
మాయ్య, అది మడత కాజ కాదు, ముడత కాజా ముడత కాజా ముడత కాజా ఏంటది మాయ్య?
నేనమ్మ బత్తాయో.
హలో, ప్రతి మనిషికి కొన్ని గోల్స్ అంటూ ఉంటాయి.
ఎస్,
ఇప్పుడు చూడు, గారపాటి సీతారామాంజనేయ చౌదరి గారికి చక్కగా ప్రజలకు సేవ చేయాలని ఒక గోల్ ఉంది, చక్కగా ఎంపీగా గెలిచి సేవ ఇంకాస్త ముందుకు తీసుకెళ్ళాలని ఒక గోల్ ఉంది, సో పిల్లలందరికీ కూడా స్కాలర్షిప్ అందించాలని ఒక గోల్ ఉంది. అలాంటి గోల్స్ మీకేమైనా ఉన్నాయా?
ఉన్నాయి.
ఏంటది?
నాకు పెద్ద గది కావాలి, ఆ గది నిండా ఏసీ ఉండాలి, అందులో బోల్డంత డబ్బు ఉండాలి, ఆ గదిలో నేను ఒక్కడనే ఉండాలి, నా మాటే చెల్లుబాటు అవ్వాలి.
అబ్బా, గది, ఏసీ, ఆహా, ఆ అయితే నువ్వు ఏటీఎం సెంటర్ సెక్యూరిటీ గార్డ్లా ఉండాలి.
ఎంత బతుకు బతికి ఏటీఎం సెంటర్లో సెక్యూరిటీ గార్డా?
ఆ
సరే, నువ్వు కూడా నాలాగే బాగా మేధావిలా కనబడుతున్నావు వినోదిని.
చాలా.
కూర్చున్న చోటే టేబుల్ మీదకి డబ్బులు రావాలంటే ఏం చేయాలి?
ఇంకోసారి అడుగు.
కూర్చున్న చోటే టేబుల్ మీదకి డబ్బులు రావాలంటే ఏం చేయాలి?
వెళ్ళి సులభ్ కాంప్లెక్స్ ముందు కూర్చోవాలి.
అంటే అర్థమైంది, తెల్లవాళ్ళేసి ఈ అమ్మాయి అక్కడే ఉంటుంది. ఐదు రూపాయలు లోపలికి వెళ్ళడం, బయటికి రావడం, టిక్ మని పెట్టడం.
అబ్బో, ఇన్ని మాటలు మాట్లాడుతున్నావు, ప్రతి సమస్యకు పరిష్కారం తెలిసిన వాళ్ళ చెప్తున్నావు.
అవును, అలాగేనమ్మా.
నాకు డౌట్ ఉంది, ఆన్సర్ చేస్తావా? ఎప్పుడు చూసినా ఎక్కడ చూసినా ఫైర్ స్టేషన్ అలాంటి కత్తి లాంటి కుర్రాలే పనిచేస్తూ ఉంటారు.
అబ్బా, ఆహా,
ఇలాంటి అందమైన అమ్మాయిలు ఎందుకు పనిచేయరంటారు?
ఒక్కసారి మన మగజాతి ఆయన ముత్యాలు క్లాప్స్ కొట్టాలి. Give her a big round of applause. What a connectivity, what a question.
ఆ ఆ ఎప్పుడు చూసినా ఎక్కడ చూసినా ఫైర్ స్టేషన్ అలాంటి కత్తి లాంటి కుర్రాలే పనిచేస్తారు, ఇలాంటి అందమైన అమ్మాయిలు ఎందుకు పనిచేయరు అని అడిగాను సార్.
మళ్ళీ అడగమ్మా, ఎందుకు పనిచేయాలంటే ఆడవాళ్ళకి మంట పెట్టడం తప్ప ఆర్పడం తెలీదు.
బాగా చెప్పావు,
మహా తల్లులు మీరు లేకపోతే మేము లేవమ్మా. జనరల్గా ఒక మగాడు ఇంట్లో పడుకుంటే ఆ మగాడు మాత్రమే పడుకున్నట్లు లెక్క. అదే ఒక ఆడ మనిషి పడుకుంటే ఇల్లంతా పడుకున్నట్టే. ఆ మహా తల్లులు ఉదయాన్న కొడుకు కోసమో, అన్నయ్య కోసమో, తమ్ముడు కోసమో, భర్త కోసమో నాలుగు గంటలకు పొయ్యి అంటించాలి. ఆ పొయ్యి తెల్లవార్లు అలా ఉంటూనే ఉంటుంది, అంతకుమించి ఏమీ లేదమ్మా.
బాగా చెప్పాను. పద ఎలే.
హలో, వస్తున్నానండి.
ఏ.
ఆందివే.